పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో అధికారుల కూల్చివేతలు రణరంగాన్ని తలపించాయి. రోడ్డు వెడల్పు పనుల పేరుతో చిరు వ్యాపారి సిరిశెట్టి మల్లేష్కు చెందిన భవనాన్ని అధికారులు ముందస్తు సమాచారం లేకుండా నేలమట్టం చేశారు. తన కూతురు పెళ్లి కోసం దాచుకున్న డబ్బు, ఇరవై లక్షల అప్పుతో నిర్మించుకున్న ఆస్తి కళ్లముందే ధ్వంసం కావడంతో బాధితులు శిథిలాల మధ్యే కూర్చుని కన్నీరు మున్నీరుగా విలపించారు. విషయం తెలుసుకున్న రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులకు మద్దతుగా ధర్నా చేపట్టారు. స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ కమీషన్ల కోసమే ఇలాంటి అక్రమ కూల్చివేతలకు పాల్పడుతున్నారని ఆయన మండిపడ్డారు. బాధితులకు వెంటనే నష్టపరిహారం చెల్లించి ప్రభుత్వం వారికి ఇల్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఇదేం పాలన, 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 ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కూల్చివేతల్లో నష్టపోయిన బాధితులకు, కూల్చివేతల్లో నష్టపోయిన బాధితులకు, కూల్చివేతల్లో నష్టపోయిన బాధితులకు, కూల్చివేతల్లో నష్టపోయిన బాధితులకు, కూల్చివేతల్లో నష్టపోయిన బాధితులకు మల్లేష్
అన్నా అన్నా పవన్.
దుర్మార్గమైనటువంటి పాలన ఒక కుటుంబానికి ఈరోజు మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసు పాలన చేస్తున్నది. మరి ఒక దుర్మార్గం. ఒక కుటుంబానికి న్యాయం చేయాలంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. పోలీసులు రావాలి, అధికారులు రావాలి. ఎందుకు మమ్మల్ని?